హాయ్, నమస్తే, welcome back to Vara Kitchens. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పేరు చికెన్ కర్రీ. ఎంతో గ్రేవీ గ్రేవీగా, రుచిగా, నీచు వాసన అనేదే లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. నేను ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని చిటికెడు పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. నేను దీనికి నాలుగు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి కొంచెం తీసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని మసాలా దినుసులు మొత్తం వేయించి పెట్టుకోవాలి. అందులోకి లవంగాలు, చెక్క, నాలుగు యాలుకలు, కొద్దిగా ధనియాలు వేసుకున్నాను. ఇవి గ్రైండ్ చేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి, వెల్లుల్లి, అల్లం ముక్కలు ఇవన్నీ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. చికెన్ కర్రీకి ఎక్కువ ఆయిలే వేసుకోవాలి. అందులో పలావాకులు రెండు, కొద్దిగా చెక్క, రెండు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేటట్టుగా అటు ఇటు కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గేటప్పుడు మూత పెడితే తొందరగా మగ్గుతాయి. అవి వేయించుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని అందులో కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ కారం. ఆల్రెడీ మనం కారం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకొక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి పేస్ట్ని కొద్దిగా వేసుకోవాలి. ఇవి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. ఆయిల్ అంతా పైకి కనిపించేటట్టు అవుతుంది కదా, అట్లా వస్తేనే చికెన్ బాగా ఫ్రై అవుతూ నీచు వాసన అనేది లేకుండా బాగా ముక్క మెత్తగా ఉడుకుతుందండి. వెంటనే వాటర్ అయితే పోయకూడదు. ఇవన్నీ వేసినాక కాసేపు అట్లా స్టవ్ మీద మగ్గనివ్వాలి. చాలా చక్కగా మగ్గిపోయింది. ఉప్పు కారం అనేవి చాలా బాగా పడతాయి. ఒక స్పూన్ పెరుగు వేసుకొని ఆ పెరుగు కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేసి చక్కగా మగ్గింది. ఇప్పుడు నేను ముక్క ములిగేటట్టుగా వాటర్ వే వేసాను. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ చికెన్ ముక్క ఉడకాలి కదా, సో ముక్క ములిగేటట్టుగా వాటర్ వేసుకొని దగ్గరగా చికెన్ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం ముందుగా పొడి చేసి పెట్టుకున్న గరం మసాలా వేసాను. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. చికెన్ దగ్గర పడిపోయింది, చక్కగా ఉడికింది. ఇది గారెల్లో తినటానికి, రైస్లో తినడానికి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ ముక్క కూడా చాలా మెత్తగా ఉడికింది. చికెన్ కర్రీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.